మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? మొదటి మనిషి, మొదటి మహిళ భూమిపైకి ఎలా వచ్చారు? ఈ ప్రశ్న మనసులో ఎప్పుడో ఒకసారి ప్రతి ఒక్కరికి వచ్చింది. ఇప్పుడు ఈ రహస్యాన్ని రెండు కోణాల్లో చూద్దాం, శాస్త్రీయంగా మరియు ఆధ్యాత్మికంగా. సుమారు 4 బిలియన్ సంవత్సరాల క్రితం భూమి కొత్తగా ఏర్పడినప్పుడు సముద్రాల్లో చిన్న చిన్న రసాయన కణాలు కలిశాయి. వెలుగు, మెరుపు, అగ్నిపర్వతాల వేడి వలన జీవం మొదలైంది. ఇది అబియోజెనెసిస్ అని పిలుస్తారు. అంటే అజీవ పదార్థం నుంచి జీవం పుట్టడం. మొదట చిన్న చిన్న సూక్ష్మ జీవులు పుట్టాయి. అవి క్రమంగా పెరిగి మొక్కలు, చేపలు, జంతువులుగా మారాయి. కోట్ల సంవత్సరాల తర్వాత కోతుల లాంటి జీవుల నుంచి మొదటి మనుషుల పూర్వీకులు పుట్టారు. సుమారు 30 లక్షల సంవత్సరాల క్రితం ఆస్ట్రాలోపిథెకస్ అనే జాతి మనిషికి దగ్గరగా ఉన్న జీవులు కనిపించాయి. తర్వాత హోమో హాబిలిస్, హోమో ఎరెక్టస్ అనే జాతులు పరికరాలు వాడడం నేర్చుకున్నాయి. సుమారు 3 లక్షల సంవత్సరాల క్రితం మన జాతి హోమో సాపియన్స్ భూమిపైకి వచ్చింది. ఇలా ఒక్కరోజు ఒక్క మనిషి లేదా ఒక్క మహిళ పుట్టలేదు. అదే సమయానికి వందలాది మనుషులు ఆఫ్రికాలో జీవించేవారు. అయినా శాస్త్రవేత్తలు చెబుతున్నారు, మనందరికీ ఒకే పూర్వజుల జంట ఉంది. వారిని మిటోకాండ్రియల్ ఈవ్ మరియు వైక్రోమోజోమల్ ఆడమ్ అని పిలుస్తారు. ఇక ఆధ్యాత్మిక కోణంలో చూస్తే ప్రతి సంస్కృతికి తన కథ ఉంది. హిందూ ధర్మంలో బ్రహ్మదేవుడు పురుషుని నుంచి మనువును సృష్టించాడని చెబుతారు. క్రైస్తవ ధర్మంలో దేవుడు ఆదాం, ఈవ్లను స్వర్గంలో సృష్టించాడు. వివిధ దేశాల్లో దేవతలు మట్టితో మనుషులను తయారుచేసి ప్రాణం పోశారనే కథలు ఉన్నాయి. శాస్త్రం చెబుతున్నది మనిషి కోట్ల సంవత్సరాల పరిణామ ఫలితం అని. మతం చెబుతున్నది మనిషి దేవుని సృష్టి అని. కాని రెండూ ఒకే విషయం చెబుతున్నాయి, మనిషి జీవం అనే అద్భుతంలో ఒక భాగమని. మనిషి పుట్టుక గురించి మీకు ఆసక్తికరంగా అనిపిస్తే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పంచుకోండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.